తాలిబన్ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి భారత పర్యటన మొదలైంది. వారం రోజుల పాటు సాగనున్న ఈ పర్యటనలో విదేశాంగ మంత్రి జైశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్తో ముత్తాకి చర్చలు జరపనున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లు అధికారంలోకి వచ్చిన తర్వాత తాలిబన్ మంత్రి భారత్లో పర్యటిస్తుండటం ఇదే తొలిసారి. తాలిబన్ మంత్రి భారత పర్యటనను పొరుగుదేశం పాకిస్తాన్ నిశితంగా గమనిస్తోంది. చారిత్రకంగా ఆఫ్ఘనిస్తాన్తో భారత్కు మంచి సంబంధాలే ఉన్నాయి. ఇరు దేశాలు మిత్ర దేశాలుగా ఉన్నాయి. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికా బలగాలు ఆఫ్ఘనిస్తాన్ను వీడిన తర్వాత తాలిబన్లు అధికారంలోకి రావడంతో ఆఫ్ఘనిస్తాన్లోని రాయబార కార్యాలయాన్ని భారత్ మూసివేసింది. ఏడాది తర్వాత వైద్యం, వాణిజ్యం, మానవతా సాయం కోసం చిన్న కార్యాలయాన్ని భారత్ ఆఫ్ఘనిస్తాన్లో తెరిచింది. ప్రస్తుతం ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబన్ ప్రభుత్వంతో సంబంధాలు మెరుగుపరుచుకోవాలని భారత్ భావిస్తోంది. తాలిబాన్ ప్రభుత్వాన్ని భారత్ ఇంకా అధికారికంగా గుర్తించలేదు. కానీ ఆ దేశ విదేశాంగ అధికారులతో పలుమార్లు చర్చలు జరిపింది. తాలిబాన్ మంత్రి భారత పర్యటన ఢిల్లీ, కాబూల్ సంబంధాల్లో కొత్త కోణంగా విశ్లేషకులు అభివర్ణిస్తున్నారు.